నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. దక్షిణ భారత బాడీ బిల్డింగ్ పోటీలలో ప్రథమ స్థానంలో విద్యార్థి సునీల్. దక్షిణ భారత బాడీ బిల్డింగ్ పోటీలలో తిరుపతి జిల్లా సత్యవేడు మండలం కొల్లడం గ్రామానికి చెందిన ఎంపీటీసీ సెల్వి రమణ కుమారుడు సునీల్ ప్రథమ స్థానంలో నిలిచారు. తమిళనాడు కవర్పేట ఎన్జే కళ్యాణ మండపంలో ఆగస్టు పద్దెనిమిదవ తేదీన జరిగిన దక్షిణ భారత బాడీ బిల్డింగ్ పోటీలలో చెన్నై, కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, పాండిచ్చేరి తదితర రాష్ట్రాల నుంచి నలభై మంది బాడీ బిల్డర్స్ పాల్గొన్నట్లు నిర్వాహకులు చెప్పారు. భారత్ క్లాసిక్ సౌత్ ఇండియా ఆధ్వర్యంలో జరిగిన బాడీ బిల్డింగ్ పోటీలు ఆద్యంతం ఉత్కంఠభరితంగా కొనసాగింది. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమైన పోటీలు రాత్రి పది గంటలకు కొనసాగింది. ఈ నేపథ్యంలో తమిళనాడు ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదువుతున్న సునీల్ బాడీ బిల్డింగ్ పోటీలలో పాల్గొని ప్రథమ స్థానంలో విజేతగా నిలిచారు. ఈ క్రమంలో విజేత సునీల్కు దక్షిణ భారత బాడీ బిల్డింగ్ అసోసియేషన్ నిర్వాహకులు బహుమతిని, సర్టిఫికెట్ను అందించారు. బాడీ బిల్డింగ్ పోటీలను సత్యవేడు, వరదయ్యపాలెం మండలాల నుండి ముప్పై మందికి పైగా కవర్పేటకు వెళ్లి తిలకించారు. సత్యవేడు నియోగ జిమ్ము కవి మాస్టర్ సమక్షంలో విద్యార్థి సునీల్ శిక్షణ తీసుకున్నారు. దీంతో కొల్లడం గ్రామంలో విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. బాడీ బిల్డింగ్ పోటీలలో ప్రథమ స్థానంలో విజేత నిలిచిన కొల్లడం ఎంపీటీసీ సెల్వి రమణ కుమారుడు సునీల్ను ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, టీడీపీ మండల అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మాజీ అధ్యక్షులు పరమశివం తదితరులు అభినందించి ఇదే స్ఫూర్తితో ముందుకు వెళ్లాలన్నారు.
Side chest with calf muscle. Stage referee. தம்பி, ரிலாக்ஸ், ரிலாக்ஸ், ரிலாக்ஸ் பாடி பில்டர். தம்பி, சென்டர். தம்பி, நான் சொல்றதை கேளுடா, நான் போசிக்கல. One nine six, go back. Side chest with calf muscles. Front double bicep. Pose number one. தம்பி, கார்ல கொஞ்சம் பேர் இது பண்ணுங்கப்பா, கார்ல இறக்கி விட்டுருவாங்கப்பா, please. Front double bicep.
Right legs.
Body building senior champion of champion category ஸ்டேஜ்ல போயிருங்கப்பா.
கூட்ட கூட்ட வந்துருங்கம்மா. Side chest with cup. Back double biceps with cup. Abdomen and thigh muscle.
Senior body building champion of champion category ரெடியா இருங்க. ஸ்டேஜ்ல போயிருங்கப்பா எல்லாரும்.
Pose number eight, most muscular. Abdomen and thighs.
Body building senior category champion of champion stage போயிருங்க.